హలో ఫ్రెండ్స్, నిన్న ఎపిసోడ్ చూశారు కదా. ఎపిసోడ్లో మీకు ఏమనిపించింది అక్కడ నాకు కామెంట్ చేయండి. ఎపిసోడ్ మొత్తం చూసి ఎపిసోడ్లో eviction pass free pass game జరిగింది. ఆ గేమ్లో వాళ్ళు లాస్ట్లో నబీల్దే గుడ్డు ఉండిపోయింది. ఓకే, ఎందుకంటే వాళ్ళు వాళ్ళది అనుకొని నబీల్కి ఇచ్చేసారు ఛాన్స్. ఇక్కడ మనకు ఆలోచించవలసింది చాలా ఉన్నాయి. ఆడ ఫస్ట్ మోటల్ టాస్క్ జరిగింది. మోటల్ టాస్క్ నిన్న పెండింగ్ ఉంది కాబట్టి మొన్నటిది నిన్న చూపించారు. దానికి పృథ్వీ అంతగా కోపడిన అవసరం లేదు, నబీల్ మీద నబీల్ కూడా అంతగా కోపడిన అవసరం లేదు. అక్కడ ఇద్దరిద్దరు రాంగ్. ఎట్లా అంటే పృథ్వీ మరీ రాంగ్, ఓవర్ యాక్షన్ అసలు. పృథ్వీ తన అగ్రెసివ్నెస్ తోటి చేతులారా తన ఆటని తన మీద డ్యామేజ్ చేసుకోవటమే. ఎందుకంటే స్క్రీన్ స్పేస్ లేదు, ఒక ఆట ఒక్కటి తప్పితే ఉంటే సరిపోదు. ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటి, ఓటింగే లేదు పృథ్వీకి. సెకండ్ వచ్చి ఆ విష్ణుతోటి పులిహోర కలపడం కూడా పెద్ద సక్సెస్ అవ్వలేదు. అది విష్ణు ఎంటపడడం తప్పితే ఇతను ఏమీ ఎంటపట్టలేదు. మూడోది వచ్చి ఈ గోల అగ్రెసివ్నెస్, నిన్న బా నిన్న బాగా అరవటం, టచ్ చేయకు టచ్ చేయకు, టచ్ చేస్తే ఏమైంది, తన బంగారం ఒళ్ళు ఏమైనా కరిగిపోద్దా, టచ్ చేయకు టచ్ చేయకు అని పెద్దగా అరవటం. ఓడిపోతే వాళ్ళు ఎందుకు తీసుకోరు, యష్మి తీసుకోదు ఓడిపోతే, పృథ్వీ తీసుకోడు ఓడిపోతే, మరి ఓడిపోతే ఎందుకు తీసుకోరు వాళ్ళు? అక్కడ బిగ్ బాస్ ప్లాన్ ఏంటి, ప్రేరణని బిగ్ బాస్ మెగా చీఫ్ చేయాలని అనుకున్నాడు. మరి తీసేస్తాడు కదా, మూటలు ఎక్కువ పడంగా బజరు మోగిస్తాడు కదా, అది ఎందుకు ఆలోచిస్తారు వాళ్ళు? నబీల్ దాంట్లోనే యష్మి బ్యా మూటలన్నీ తీసుకెళ్ళేసింది, అప్పుడు తప్పు అనలేదు. ఈలోపు వేరే వాళ్ళు వేసిన మూటలన్నీ కూడా పృథ్వీ తీసి తన చేత్తో తీసి బయట పెడుతున్నాడు. అలా పెట్టకూడదు, అది పౌల్ గేము, అసలు అప్పుడే తీసేయాల్సింది పృథ్వీని. తను తీయకూడదు కదా, వేరే వాళ్ళు తీయాలి కదా, తను ఎట్లా తీస్తాడు? మా పౌల్ గేమ్ ఆడింది కూడా కాకుండా మళ్ళీ నబీల్ మీదకి వెళ్ళి అరవటం. తర్వాత ఆ బాక్స్ ఉంది కదా, వాళ్ళు కూర్చున్న బాక్స్, ఆ బాక్స్ బిగ్ బాస్ వాళ్ళు ఎక్కడ పెట్టారో అక్కడే ఉండాలి. పృథ్వీ వెనక్కి జరుపుకున్నాడు. వెనక్కి ఎందుకు జరుపుకున్నాడు? జరపకూడదు, టచ్ చేయకూడదు కదా, కూర్చోవాలి అంతవరకే. వెనక్కి ఎందుకు జరిపాడు? అదే నబీల్ అనేది బాక్స్ వెనక్కి జరిపాడు, వెనక్కి జరిపాడు అని. అప్పుడు జరిపాడంటే ఫస్ట్లోనే జరిపాడు, అది ఎవరు గమనించరు, అవినాష్ కూడా గమనించలేదు. మరి బిగ్ బాస్ మరి అడగలేదు, అక్కడ వదిలేశాడు. మరి అవినాష్ని నాకు సార్ అడుగుతారు లేదో, ఫస్ట్లోనే ఆ బాక్స్ వెనక్కి జరుపుకున్నాడు. అప్పుడు ఏం చేశాడు? అప్పుడే లేదు. రెండు పౌలు గేమ్లు ఆడాడు నిన్నే, మూటలు తీసేయటం ఒకటి, రెండోది బాక్స్ వెనక్కి జరుపుకోవటం. రెండు పౌలు గేమ్లు ఉండి కూడా నబీల్ మీదకి రెచ్చిపోతున్నాడు పృథ్వీ. ఇది నాకు సార్ అడిగితే బాగుండిద్దని నా ఒపీనియన్, మీరేమనుకుని కామెంట్ చేయండి. తర్వాత ఏవిక్షన్ పాస్తే వచ్చింది. మధ్యలో హరితేజ బుర్రకథ చెప్పింది, చాలా టాలెంటెడ్ కాబట్టి చాలా బాగా చెప్పింది. హరితేజని నిన్న బుర్రకథ ఎందుకు చెప్పించారు, బుర్రకథ హరికథ ఎందుకు చెప్పించారు? నేనేమనుకుంటున్నానంటే, ఎటు రేపు వెళ్ళిపోతున్నావు కదమ్మా, నీ టాలెంట్ మా చూపు చూపించకుండా వెళ్తే ఎలాగా, మాకు నీ టాలెంట్ చూపించని చెప్పించారా? లేదంటే ఓట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి హరితేజకి హరితేజని అవసరం ఉంచాలనుకొని మరి హరికథన్న చెప్పిస్తే కొంతమంది ఆడియన్స్ అట్రాక్ట్ అయ్యి ఓట్లు వేస్తారు, తద్వారా హరికథని ఓటింగ్ ఓ హరికథ రూపంలో ఓటింగ్ పెరుగుద్ది, హరి హరితేజని ఇక్కడ ఉంచవచ్చు అనే ఉద్దేశంతో బిగ్ బాస్ హరికథ చెప్పించారా? ఈ రెండు రీజన్స్ నేను అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. హరిక టూ లే టూ టాలెంటెడ్ అయితే హరితేజని మాత్రం ఈ విషయంలో మెచ్చుకోవాలి, టాలెంటెడ్ పర్సన్. అయితే ఇంకో దాంట్లో కూడా టాలెంటెడ్ పర్సన్ ఉంది మన హరితేజ, ఇంకో యాంగిల్ కూడా ఉంది. ఏది? నారదుల వారి పాత్ర బాగా పోషిస్తుంది, అయితే ఖచ్చితంగా పోషిస్తుంది. అది ఇంతకుముందు నిఖిల్కి ఉంది, మన నిఖిల్ మర్చిపోయి ఏం కంటించినట్టున్నాడు, అది ఏమో తగులుకుంది. ఏమన్నా ఇప్పుడు బయట ఏం నడుస్తుంది, మన తెలుగుడు సపోర్ట్ చేద్దాం, ఆ సీరియల్ బ్యాచ్ వద్దు, మా తెలుగుడు సపోర్ట్ చేద్దాం, తెలుగుడు కోట్లు వేద్దాం అనేది బయట సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మన హరితేజ వెళ్ళి ఆ సీరియల్ బ్యాచ్ హెల్ప్ చేస్తుంటే ఓటు వేస్తారా? తెలుగుడు సపోర్ట్ చేయకుండా అక్కడ చేస్తుంటే ఓట్లు వేస్తారా? మండుద్ది కదా, ఏమో పద్దాక ట్వంటీ ఫోర్ అవర్స్ పోయి వాళ్ళ దగ్గర కూర్చొని బాతకాని కొడుతుంటే, నిఖిల్ పక్కన కూర్చొని, పృథ్వీ పక్కన కూర్చొని, యష్మి పక్కన కూర్చొని బాతకానే కాకుండా ఏం బాతకాని కొడుతుంది, వీళ్ళ గురించి బాతకాని కొడుతుంది. కాసేపు రోహిణి గురించి చెప్పిద్ది, కాసేపు అవనీష్ గురించి చెప్పిద్ది, కాసేపు తేజ గురించి చెప్పిద్ది. మరి వీళ్ళ గురించి పోయి వాడక చెప్తుంటే ఆడియన్స్ ఎట్లుంటుంది, మండదు ఆడియన్స్కి ఓట్లు వేస్తారా? ఇక్కడ బయట జరిగేది ఏంటి, తెలుగు వర్సెస్ సీరియల్ అని నడుస్తుంటే ఏం పోయి ఆడ కూర్చుని ఓట్లు వేస్తారా? అందుకే లేదేమో నేను అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారు? ఇక్కడ హరితేజ చేసే పని నేను చాలా తప్పు. ఆ మూటల గేమ్లో నారదుల పాత్ర ఎంత హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ పోషించింది నిన్నైతే. ఇంతకుముందు జరిగే అన్నీ చాలా చేస్తుంది, అవి పక్కన పెడితే నిన్న పృథ్వీ నబీల్ గొడవలో చెయ్యేసి చెయ్యి ఇట్లా ఆపినప్పుడు నబీల్ అరుస్తున్నాడు కదా, అరిచేటప్పుడు మధ్యలో అవినాష్ వెళ్ళాడు. నట్టుకుంటుంటే అవినాష్ వెళ్ళి ఆగండి ఆగండి అని, సంచాలకు కాబట్టి అవినాష్ బాధ్యత అది, వెళ్ళి నట్ట ఆగండి ఆగండి అంటే నబీల్ అన్నాడు, ఏ తొలువు అని అవినాష్ని పక్కన నెట్టాడు. అవినాష్ పక్కకి వెళ్ళాడు. అయినా అక్కడ మళ్ళీ వస్తుంటే తేజ లేదు ఆగు ఆగు అన్నాడు, అవినాష్ని ఆగు ఆగు అన్నాడు. ఆగు అని చెయ్యి ఇట్లా ఆగు ఆగు అనే మాట ఆ చెయ్యి ఊపటం హరితేజ చూసింది. చూసి ఆ గేమ్ అయిపోయిన తర్వాత యష్మి, పృథ్వీ, నిఖిల్ కూర్చొని ఉన్నాడు. విష్ణు, హరితేజ అక్కడికి వచ్చారు. విష్ణు ఏం చెప్తుంది తెలుసు, విష్ణు హరితేజ ఇద్దరు వచ్చి ఏం చెప్తుంది తెలుసా, హరితేజ అంటుంది, నిఖిల్ పృథ్వీ నువ్వు అక్కడ నబీల్తో గొడవ పడుతుంటే ఆ తేజ అవినాష్ వచ్చి ఆపబోతుంటే తేజ ఆపొద్దు ఆపొద్దు అంటున్నాడు, అంటే గొడవ పెరగని వాళ్ళు తన్నుకొని అన్నట్టు మాట్లాడుతున్నాడు, అట్లా ఆపొద్దు అనేటప్పటికి ఆపకపోతే మీ గొడవ ఎక్కువ పెద్దదైపోయింది, అప్పుడు నేను వచ్చి ఆపానని చెప్తుంది. ఏమన్నుందా దానికి సంబంధం ఉందా అసలు? తేజ ఆప ఆపమనడానికి ఆప అనేదానికి ఏ అర్థం చెప్పే చెప్పేదానికి సంబంధం ఏమైనా ఉందా? అరే అక్కడ ఎందుకు ఆపాడు? అవినాష్ ఒకసారి వెళ్ళి ఆపపోతే నట్టేశాడు, నట్టేశాడు కదా, కొంచెం ఆగు, వాళ్ళు అగ్ర కోపం తక్కువ తగ్గించని ఆగ చూద్దాం ఉండని తేజ చెప్పాడు. ఒకసారి నట్టేశాడు కాబట్టి దానికి పెడాద్రం తీసి అసలు అర్థం పర్థం లేకుండా పోయి నిఖిల్ వాళ్ళకి సాడీలు చెప్తుంది.
మళ్ళీ నిఖిల్ అడిగాడు, తేజ ఆపాడా అంటే అవును ఆపాడు అని చెప్తుంది. ఏం ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళకి అవినాష్ తేజ రోహిణి మీద ఉంది, ఈమెకు కూడా వాళ్ళ మీదే ఉంది. వాళ్ళకి వన్ పర్సెంట్ ఉంటే ఈ హరితేజ వెళ్ళి ఒక నాలుగు ఎక్కేసి ఇంకా అది టెన్ పర్సెంట్ ఎడిట్ చేసింది వాళ్ళకి. ఈమెకి ఆల్రెడీ టెన్ పర్సెంట్ ఉంది వాళ్ళ మీద, ఫస్ట్ నుంచి ఉంది. అది నాకు సార్ కూడా అన్నాడు, నువ్వు నైన్ ఏంది వేరే క్లాన్ పెట్టినట్టున్నారని కూడా అడిగారు. మేము కలిసిపోయామని చెప్పారు, కలిసింది లేదు పాడు లేదు. వాళ్ళ మధ్య అది కోల్డ్ వార్ జరుగుతూనే ఉంది. అది మరీ అగ్గ వాళ్ళ మీద కోపాలు పెంచినట్టు కదా నిఖిల్ వాళ్ళకి చెప్పడం, హరితేజ చేసేస్తారు రాంగా రైటా మీరు చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఇట్లాంటి పనుల వల్ల హరితేజ ఓటింగ్ పట్టలేదు, ఆట పోయింది, ఒక ఎంటర్టైన్మెంట్ పోయింది. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పటం, వాళ్ళ మధ్య తగ్గలు తమ్ములు పెట్టి సరదాగా కూర్చోవటం, వాళ్ళు తన్నుకుంటే నవ్వటం. అసలు వాళ్ళతో ఎందుకు సర్వ్ అవుతుంది తెలుసు హరితేజ? నేను అనుకోవడం ఏంటంటే వాళ్ళకి బయట ఫాలోయింగ్ ఎక్కువ ఉంది, ఓటింగ్ శాతం బాగుంది, ఆడియన్స్ వాళ్ళ పక్క ఉన్నారు, బయట చూసింది కాబట్టి వాళ్ళని అంటి పెట్టుకుని ఉంటే నాకు వాళ్ళ ఓట్లు ఓటింగ్లో సరేలే నాకు కూడా పడుతుంది, నన్ను నాకు కూడా హెల్ప్ అవుతుంది అన్నట్టు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తుందా, లేక బయటికి వెళ్ళిన తర్వాత ఏదైనా సీరియల్ ఆఫర్లు ఇస్తారని వాళ్ళతో సర్వైవ్ అవుతుందని నాకు అర్థం కావట్లేదు. మీకు ఏమైనా అర్థమైంది కామెంట్ చేయండి హరితేజ విషయం. ఇప్పుడు ఆ ఓటింగ్ లేకపోవటం వల్లే డేంజర్ జోన్లోకి వచ్చింది, వెళ్ళిపోయింది ఈరోజు. సిక్స్టీ పర్సెంట్ అంటే అంటే నైంటీ పర్సెంట్ హరితేజ ఛాన్స్ ఉంది, వెళ్ళే ఛాన్స్ ఉంది. అది నిన్న హరితేజ చేసింది. సరే చివరికి వచ్చేటప్పటికి గేమ్ వచ్చింది, ఎవిక్షన్ పాస్ వచ్చింది. ఆ బిగ్ బాస్ నాకు పాము వచ్చేసి నాకు ఆకలిగా ఉందని ఫస్ట్ ఎవరిని పిలిచారు? అవినాష్ని, నబీల్ని పిలిచారు. నబీల్ ఏమన్నాడు, నేను యష్మిని తీసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ పిలవటం కూడా చూడండి ఎలా పిలిచాడు, అనర్హులైన వాళ్ళని ఒకళ్ళని, అర్హులైన వాళ్ళని ఒకళ్ళని ఒకసారి పిలుస్తున్నాడు, ఒకసారేమో అర్హులైన వాళ్ళు ఇద్దరిని పిలుస్తున్నాడు, ఒకసారేమో అనర్హులైన ఇద్దరిని పిలుస్తున్నాడు. బిగ్ బాస్ ఎట్లా అంటే అట్లా చేస్తాడు అబ్బా, వాళ్ళ చేతిలో పనే కదా, ఎవరిని పిలవంటే వాళ్ళు పిలుస్తాడు, ఎవరికెవరు తగులు పెట్టాలని అనుకుంటే వాళ్ళు పెడుతుంటాడు. కాబట్టి నబీల్ని అవినాష్ని పిలిచారు. నబీల్ అవినాష్ ఇద్దరు అర్హులనే కదా అక్కడ మన ప్రేరణ ఉంచింది వాళ్ళ గుడ్లు. వాళ్ళిద్దరిని పిలిచి నాకు ఆకలిగా ఉంది, నా ఆకలి తెచ్చండి అంటే ఇప్పుడు ఆ ఉండ వీళ్ళిద్దరు వస్తే మిగతా నలుగురు ఎవరున్నారు? యష్మి, నిఖిల్, రోహిణి, తేజ నలుగురు ఉన్నారు. వాళ్ళ నలుగురిలోంచి ఒకరు తీయాలి కదా, వీళ్ళు తీస్తే ఇక్కడ గొడవలే కదా. అంటే అర్హత కలిగిన వాడు మనం మా ఆపితే ప్రేరణ మా ఎట్లా తీస్తారని వాళ్ళు గొడవే కదా. ఇక్కడ ఏమన్నాడు, యష్మిని తీస్తున్నాను నేను, ఎందుకంటే మూటల టాస్క్లో అన్నీ తీసుకొచ్చి నా మీద వేసి నన్ను టార్గెట్ చేసింది యష్మి, నేను బ్యాగ్ ఇచ్చినా కానీ కృతజ్ఞత అనేది లేకుండా ప్రవర్తించిందని నబీల్ అన్నాడు. దానికి అవినాష్ ఏమన్నాడు, యష్మి ఇచ్చిన ఛాన్స్ను ఉపయోగించుకోలేదు సరిగా, నాకు కూడా నాకు యష్మి అనిపిస్తుందని ఇద్దరు ఏకాభిప్రాయంకి వచ్చి యష్మి తీసేసారు.
అక్కడ యష్మి తగులుకుంది. ఏమని రీజన్ చెప్పారంటే, నేను బాక్స్ ఇచ్చినా కానీ పైగా మూటల టాస్క్లో నన్ను టార్గెట్ చేసావంటే కాదు కాదు అని అవినాష్ పిలిచి, అవినాష్ నువ్వేమన్నా రీజన్ చెప్పావంటే, నేను ఏం లేదు నువ్వు సరిగా ఉపయోగించుకోలేదు ఛాన్స్ అని చెప్పాను అంటే, నేను ఆడటం నువ్వు చూడలేదా, నేను ఎఫర్ట్ పెట్టలేదా, నువ్వు సరిగా మాట్లాడలేదంటే చంద్రముఖి బయటకు వచ్చిద్ది అని అవినాష్ని బెదిరిస్తుంది. ఆల్రెడీ చంద్రముఖి ఉందని మనకు తెలుసు, అంటే దాచిపెట్టింది అనమాట, నిద్రపుచ్చింది యష్మి, సమయం వచ్చినప్పుడు బయటకు తీయొచ్చు అని. అందుకే అంటుంది నువ్వు సరిగా చెప్పు లేకపోతే చంద్రముఖి బయటకు వచ్చిద్దని అంటుంది. ఆల్రెడీ మనం అన్నది కరెక్టే చంద్రముఖి అని కదా, యష్మి అంటుంది అది చంద్రముఖి అని. అంటే లేదు లేదు, మళ్ళీ పక్కన కూర్చున్నా కూడా అన్నాడు, లేదు లేదు నువ్వు సరిగా ఎఫర్ట్ అంటే నిన్ను ఎందుకు ఎంచుకున్నాడు అంటే నువ్వు కొంచెం తక్కువ లో అనే నబీల్ ఎంచుకున్నాడు, నీతో పోటీ పడితే నబీల్ గెలవచ్చు కదా అని అంటే ఎంచుకున్నాడంటే లో అని అనొద్దు, ఆడపిల్లని ఎప్పుడు చూసినా లో లో అంటారు, డిమోటివేట్ చేయొద్దు అసలు మీరు అని యష్మి గొప్పడింది. తర్వాత ఈ హరితేజ రోహిణి వెళ్ళారు. వెళ్ళి ఎవరిని తీయాలంటే యష్మి వెళ్ళిపోయినాక ఎవరు ఉన్నారు, తేజ, రోహిణి, నిఖిల్, ప్రేరణ ఉన్నారు. తీయాలి కదా, తీయాలి, ఎవరిని తీయాలి? హరితేజ చూపంతా అవినాష్ మీదే ఉంది, ఎందుకంటే వాళ్ళ టార్గెట్ అది. నిఖిల్, పృథ్వీ, యష్మి టార్గెటే అవినాష్, తేజ, రోహిణి, వీళ్ళ ముగ్గురు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, తీయటానికి వెళ్ళింది కదా, వెళ్ళి హరితేజ ఏమో అవినాష్ని తీస్తాను నేను అన్నాడు. అవినాష్ అసలు రోహిణి బెస్ట్ ఫ్రెండ్, రోహిణి ఎట్లా ఒప్పుకుంటుంది? అక్కడ పిలవటం కూడా చూడు, ఒకరిని అర్హుల్ని ఒకరిని అనర్హుల్ని పిలిచారు. ఏమైనా నేను అవినాష్ని తీస్తాను ఎందుకంటే ఇంతవరకు నామినేషన్లోకి రాలేదు, మరి మొన్న మెగా చీఫ్ అయ్యాడు, ఒక ఆల్రెడీ ఒక వన్ వన్ వీక్ మా ఇమ్యూనిటీ వచ్చింది, నేను ఇంకా ఎందుకు తీస్తానంటది. రోహిణి ఏమో ఒక విధంగా ఆలోచిస్తే ఇది కూడా కరెక్టే, వాళ్ళు ఎట్లా ఒక టార్గెట్ చేసినా రీజన్ కొంచెం కరెక్ట్గానే ఉంది, ఇంతవరకు నామినేషన్ రాలేదు కదా అవినాష్, అది కరెక్ట్గానే ఉంది. అంటే నామినేషన్ రాలేదంటే అవినాష్ తప్పు కాదు కదా అది, వాళ్ళు ఏదైనా పాయింట్ ఉంటే ఎత్తుక్కొని నామినేషన్ చేయాల్సింది, వాళ్ళు చేయకుండా నామినేషన్ రాలేదంటే ఎవరైనా తెస్తేనే కదా నామినేషన్లోకి వచ్చేది అవినాష్. ఎవరు తేకుండా మిడిమిడి కొట్టుకుంటా అవినాష్ని పక్కన పెట్టి ఒక పాయింట్ ఏదైనా ఉంటే రీజన్ ఉంటే నామినేట్ చేయొచ్చు కదా, చేయకుండా పక్కన పెట్టి ఇప్పుడు టార్గెట్ చేసి తీసేయడం ఏంది? నాకు నచ్చలేదు హరితేజ చేసేది. రోహిణి ఏమన్నదంటే అట్లా కాదు, నేను నిఖిల్ తెద్దాం అనుకుంటున్నాను, ఆల్రెడీ నిఖిల్ వద్దంటున్నాడు కాబట్టి నిఖిల్ తెద్దాం అనుకుంటున్నాను, మనం ఎందుకు ఇంత డిస్కషన్ పెట్టాలంటే చాలాసేపు దగ్గర దగ్గర రెండు గంటల సేపు బిగ్ బాస్కి కూడా ఇసుగు పుట్టుంటుంది, మళ్ళీ మీరు మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు, ఏదో ఒకటి చేయకపోతే నాకలు తెచ్చిపోతాను కానీ అక్కడ మైండ్ గేమ్ ఆడింది హరితేజ. చూడు తీవ్ర పరిణామాలంటే నువ్వు ఆ అర్హత లిస్టులో ఉండవు కదా, నీ గుడ్డు తీసేస్తే ఏం చేస్తావు నువ్వు, నీ గుడ్డు కాపాడుకోముందని మైండ్ గేమ్ ఆడింది రోహిణిని. మైండ్ గేమ్ ఆడి నిజంగా టూ టాలెంట్ అబ్బా హరితేజ మాత్రం నిన్న మైండ్ గేమ్ ఆడి అవినాష్ని తీసేసింది. అవినాష్ గుడ్డేసి రీజన్ ఏం చెప్పింది, ఇదే చెప్పింది, నామినేషన్లో రాలేదు కాబట్టి ఒకసారి వస్తే బయటికి వెళ్తే ఆడియన్స్ దృష్టిలో అవినాష్ పొజిషన్ ఎలా ఉందనేది అర్థమవుతుంది, అందుకని నేను తీస్తున్నానని తీసింది. అబ్బా తీసి పక్కకి వెళ్ళంగానే నిఖిల్ వచ్చి వాటేసుకుని మరీ thanks చెప్తున్నాడు.
ఏమన్నుందా అసలు, భలే ఆశ్చర్యం వేసింది నాకైతే. హరితేజను వాటేసుకొని thanks చెప్తున్నాడు అవినాష్ని తీసినందుకు. అక్కడ మైండ్ గేమ్ ఆడింది రోహిణిని హరితేజ. ఇంత తెలివి కలిగింది, చాలా తెలివైంది, మట్టి బుర్ర రోహిణియే. అయితే ఇంది పోనీ నేను ఉంటానని ఉండట్టయితే ఏమయ్యేదో కానీ తెలియదు, కానీ నీ గుడ్డు తీస్తారనగానే రోహిణి భయపడిపోయింది. భయపడిపోయి ఓకే అన్నది అవినాష్ తీసేసింది. మరి నిఖిల్ వాళ్ళకి అంత ఖర్చు అయింది వాళ్ళ మీద, నిఖిల్ బ్యాచ్కి thanks చెప్తున్నాడు వచ్చి. అప్పుడు గౌతమ్ తీసినందుకు యష్మికి thanks చెప్తాడు నిఖిల్ వెళ్ళి. అంటే తను బయట కనపడకుండా వెనకాల వాళ్ళ చేత డ్రామా ఆడిస్తున్నాడా నిఖిల్, వెనకాల నక్కేస్తున్నాడా అంటే తనే బయటకేమో శుద్ధపూసలా కనపడుతున్నాడు, ఏం ఎరగనడుగులాగా, వెనకాలే వీళ్ళందరూ నెక్కేసి వాళ్ళకి ఏమో ఎగదోలుతున్నాడు. అంటే అప్పుడు హరితేజ తప్పు, జనం చూసి ఆడియన్స్కి ఎలా అనిపించింది, అరే అనవసరంగా అవినాషం తీసిందే అని హరితేజ తప్పుడు అయింది ఆడియన్స్ దృష్టిలో, నిఖిల్ మంచోడు అవుతాడు అక్కడ. అప్పుడు కూడా అది జరిగింది. ఇప్పుడు యష్మి తప్పుడు అయింది ఆడియన్స్ దృష్టిలో, నిఖిలే మంచోడు అయ్యాడు. పునాది ఎవరు? నిఖిలే కదా. ఇక్కడ కూడా పునాది నిఖిలే కదా. Thanks చెప్తున్నాడు వాటేసుకొని. ఈ స్ట్రాటజీ ఏందిరా బాబు. తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఎవరు? తేజం. ఎవరిని పిలిచారు? బిగ్ బాస్ కూడా బలి పిలుస్తాడులే. యష్మిని తేజ అని పిలిచారు. పిలిచి నాకు ఆకలి ఉంది గుడ్డు పెట్టమంటే యష్మి ఏమో తేజని తీస్తానంటది, యష్మి ఏమో రోహిణిని తీస్తానంటది. ఈ తేజ ఏమో నిఖిల్ వద్దంటున్నాడు కదా, నిఖిల్ తెస్తానంటాడు. అసలు వద్దంటున్నాడు నిఖిల్ కూడా డ్రా వద్దనే దాంట్లో కూడా చాలా డ్రామా ఉంది, అది కూడా మాట్లాడుకుందాం. అట్లా చాలాసేపు కొనసాగినాక యష్మి కూడా సైలెంట్గా ఉంది. చాలాసేపు అనుకోని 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 పోయినాక చివరికి ఇది మళ్ళీ మీరు ఇంత టైం తీసుకుంటున్నా నాకు ఆకలి అవుతుందంటే తేజ ఏమంటాడు, సరే ఇది కాదు, మీరు నా నవీలు నీకు కావాలా, నాకు కావాలి, మరి రోహిణి నీకు కావాలా, నాకు కావాలి, ఆ నిఖిల్ వద్దన్నాడు కదా, అయిపోయింది హౌస్ డెసిషన్ అంటున్నాడు అని నిఖిల్ బాల్ నిఖిల్ గుడ్డు తీసి దాంట్లో వేసేసాడు. హౌస్ డెసిషన్ ఎట్లయిద్ది అక్కడ? బిగ్ బాస్ ఏం చెప్పాడు, ఇద్దరు పర్సన్స్ వచ్చి వాళ్ళు డిసైడ్ చేసుకొని వాళ్ళ ఏకాభిప్రాయానికి వచ్చి ఆ పర్సన్ తీసేయాలి. అట్లా కాకుండా అక్కడ తేజ చేసింది ఏంటి, హౌస్ డెసిషన్. హౌస్ని ఎవరు అడగమన్నారు, అది తప్పు కదా. తేజ తేజ చేసింది తప్పే, కానీ తప్పు చేయడానికి కూడా కారణం ఏంటి, తనకు అంతకుముందు జరిగిన అన్యాయం. నేను తప్పు చేసి ఒప్పుకున్నాడు, మరి అది తప్పు చేసి ఒప్పుకున్నప్పుడు మళ్ళీ ఏమన్నా వీళ్ళందరూ అడిగితే నువ్వు చేసిన తప్పుగా తేజ అంటే, నేను చేసిన తప్పే, మీరందరూ ఏం చేసినా నేను ఒప్పుకుంటాను అని మళ్ళీ అంటున్నాడు. ఒక ఏదన్నా కంటెంట్ క్రియేట్ చేయడానికి చేస్తున్నాడా, ఎందుకు చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. అక్కడ తీసేసాడు నిఖిల్ది. హౌస్ డెసిషన్స్తో పని లేదు, వీళ్ళిద్దరు మాట్లాడుకోవాలి కదా. తీసేయంగానే యష్మి ఏం చేసింది, ఆగు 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 నువ్వు అట్లా తీస్తే అట్లా రోహిణిది కూడా వేసేసింది. అక్కడ ఎవరున్నారు ఇంకా మిగిలి, నబీల్ ఉన్నాడు, నబీల్ ప్రేరణ ఉన్నారు. తీసేయంగానే అట్లా వేయకూడదు కదా, ఒకటే వేయాలి, రెండు వేసేసారు. మరి ఆ డెసిషన్ని బిగ్ బాస్ యాక్సెప్ట్ చేస్తాడా చేయడా అనేది మనం ఈరో ఈరోజు ఏమన్నా నాకు సార్ ఫ్రైడే జరిగింది అనిపిస్తే దాంట్లో అర్థమైంది మనకి. రెండు వేసేసారు. చూడు పిట్టబోరు పిట్టబోరు పిల్లి తీర్చిందని వీళ్ళు వీళ్ళు అనుకొని ఎగ్గుని తీసుకెళ్ళి ఆ ఎవిక్షన్ పాస్ తీసుకెళ్ళి నబీల్ చేతిలో పెట్టారు. తర్వాత ఇక్కడ ఇంకో ప్రేరణ తీసింది ఎవరు, విష్ణు ప్రేరణ వచ్చారు. విష్ణు ఏం చేసిన నామినేషన్, విష్ణు పృథ్వీ వచ్చారు. విష్ణు పృథ్వీ వచ్చి విష్ణు డైరెక్ట్గా నేను ప్రేరణ తీస్తున్నాను. ఎందుకు అంతకుముందేగా పిచ్చ గొడవ అయింది, పిచ్చ గొడవ అయింది కాబట్టి ఆల్రెడీ అక్కడ గెలిచేటప్పుడే విష్ణు అంది ఈ ప్రేరణ గెలిచిందంటే నన్ను టార్చర్ మొదలైద్దని, ఎందుకంటే నీట్గా పెట్టుకోదని గొడవ, దానికి అంతకుముందే గొడవ అయింది కాబట్టి రావడం రావడంతో ప్రేరణ తీస్తున్నాను అన్నది విష్ణు. పృథ్వీ కూడా యాక్సెప్ట్ చేసి, ఎందుకంటే పృథ్వీని కూడా తీసింది కదా ప్రేరణ, యాక్సెప్ట్ చేసి ఏకంగా ఇద్దరు ఏక అభిప్రాయంతో ప్రేరణ తీసి అవతల పడేశారు. గౌతమ్ నిఖిల్ వెళ్ళారు. గౌతమ్ చేసింది ఇక్కడ కొంచెం నాకు నిఖిల్ ఆ మాటలకి లోబడిపోయాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే గౌతమ్ వెళ్ళాడు, నేను ప్రేరణ తీస్తానన్నాడు, వద్దు వద్దు వద్దని నిఖిల్ అని ఆ తేజని తీద్దాము, తేజ నామినేషన్లో లేడు, తర్వాత తను ఆట ఆడుకోగలడు, ప్రూవ్ చేసుకోగలడు, తన మీద తన నమ్మకం ఉందంటే ప్రేరణకు లేదా తన మీద నా నమ్మకం, తను ఆడలేదా, తను ప్రూవ్ చేసుకోలేదా? ఆ మాటలకు లొంగిపోయి మన గౌతమ్ మరి తేజాని తీసేసేసాడు. ఇది కరెక్ట్ కాదేమో నాకు అనిపించింది. అక్కడ ఎందుకు గౌతమ్ ఆలోచించలేకపోయాడో నాకు అర్థం కావట్లేదు. అదే తేజ బాధ. తేజ అతను చెప్పిన మాటలకు నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చేసి ఓటేసావు, నన్ను ఎందుకు తీసావు, నేనైతే నా స్థానంలో ఉంటే నీకు నేను నేను నిన్ను తీయను, నేను ఒక క్షణం మనం ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ కదా, ఒక క్షణం నాకు అతను అన్నప్పుడు లేదు లేదు ఆ తేజని తీయని అవసరం లేదని ఒక మాట అనలేకపోయావు, నాకు చాలా బాధగా ఉంది. పోయిన సీజన్లో శోభా శెట్టి నన్ను నామినేట్ చేసినప్పుడు బాధపడ్డాను, అదే బాధ ఇప్పుడు నన్ను నా గుడి తీసినందుకు నేను బాధపడుతున్నానని చాలా బాధపడ్డాడు తేజ, చాలా బాధపడ్డాడు. ఇక్కడ గౌతమ్ చేసింది మాత్రం నాకు కరెక్ట్ అనిపించలేదు. నిఖిల్ చెప్పిన దానికి ఓటేసాడు. అంటే నిఖిల్ చెప్పిన తేజ చెప్పిన రీజనే ప్రేరణ కూడా తెచ్చింది కదా, ప్రేరణ నిరూపించుకోలేదా? మరి అది కరెక్ట్ కాదు కదా. మరి గౌతమ్ ఎందుకు ఆ పొజిషన్ అలా చేసాడనేది నాకు అర్థం కావట్లేదు. తర్వాత తేజ అడిగితేనేమో నువ్వు నాకు ప్రత్యర్థి, నేను నీకు ప్రత్యర్థిని, ఇక్కడ వేరు వేరు అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. కానీ తేజ కాంప్రమైజ్ కాలేదు. రేపు మాత్రం ఇది నామినేషన్లో ఖచ్చితంగా తేజ గౌతమ్ని నామినేట్ చేస్తాడు ఈ పాయింట్ మీద ఖచ్చితంగా. ఎందుకంటే చాలా బాధపడ్డాడు, చాలా హర్ట్ అయ్యాడు తేజ. ఏ అది ఇది ఈ విధంగా మొత్తం ఒకడొకరు తీసుకుంటూ పోయి లాస్ట్కి నబీల్ ఉన్నాడు. ఇప్పుడు ఓటింగ్ పొజిషన్లోకి వచ్చేటప్పటికి ఎవరు వెళ్తారంటే డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది. డబల్లో ఎవరు వెళ్తారు, ఎవరుంటారు, ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని అంటే గౌతమ్ నిఖిల్ ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు, తర్వాత థర్డ్ పొజిషన్లో ప్రేరణ, ఫోర్త్ పొజిషన్లో విష్ణు ఉంది, పృథ్వీ, యష్మి, హరితేజ ఉన్నారు. ఇక్కడ గంగా ఆల్రెడీ ఫిక్స్ అయింది, గంగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే గంగా ఆరోగ్యం సహకరించట్లేదు పాపం, ఒళ్ళంతా నొప్పులని బాధపడుతుంది బాగా, ఆరోగ్యం మనిషి కూడా డల్ అయింది కాబట్టి గంగవ్వ వెళ్ళిపోతుంది. ఇంకా సెకండ్ ఎవరయ్యా అంటే మరి నిన్న హరిత హరికథతో పాటు మరి వెళ్తావు కదా మనం హరికథ చెప్పని చెప్పించారా, లేదంటే ఓటింగ్ పెంచడానికి హరికథ ఉంచడానికి చెప్పించారనేది నాకైతే అనుకో. నేనైతే ఓటింగ్ని బట్టి మాత్రం హరితేజ వెళ్ళిద్ది అనుకుంటున్నా. ఏదో లేదు ఒక లేడీని పంపిస్తున్నాం కదా గంగా అని అనుకుంటే పృథ్వీని పంపిస్తారు. ఎందుకంటే పృథ్వీలో ఏమీ లేదు, పృథ్వీ వారి కంటెంట్ కూడా ఏమీ లేదు, ఓటింగ్ కూడా ఏమీ లేదు. కాబట్టి ఏ ఒక అరవడం తప్పితే ఆడ ఏమి లేదు.
రేపు ఏమైనా ఫ్యామిలీ వీక్లో కూడా అతనికి ఏదో ఎమోషనల్ కానీ సింపతి కానీ ఏముండదు, కంటెంట్ ఏమి ఉండదు. ఎందుకంటే పెద్ద ఎమోషనల్ పర్సన్ ఏం కాదు, ఏ డి అండి పోయండి పో అన్నట్టు ఉంటాడు. అదే హరితేజ్ ఉంటే ఎమోషనల్ ఉంటుంది బాగా, కంటెంట్ కూడా బాగుంటుంది. దానికోసమని ఆ షో హిట్ అవ్వాలంటే, పైకి వెళ్ళాలంటే కంటెంట్ ఉండాలి, ఎమోషన్ ఉండాలి, ఫ్యామిలీ వీక్లో ఇదంతా ఉండాలి. కాబట్టి దీనికోసమని హరితేజ నుంచి, ఎందుకంటే పాప వస్తుంది, పాపను చూసుకుని ఇద్దరు ఏడ్చుకుంటారు ఖచ్చితంగా. దానికోసం చూసేవాళ్ళు చాలామంది ఉంటారు, ఆ ఎమోషనల్ ఫీల్ అయ్యేవాళ్ళు, ఎందుకంటే లేడీస్ ఉంటారు కాబట్టి షో చూసేవాళ్ళు. దాన్ని బట్టి హరితేజ నుంచి పృథ్వీని పంపిస్తారని నేను అనుకుంటున్నాను. ఏ సిక్స్టీ పర్సెంట్ పృథ్వీ ఛాన్సెస్ ఉన్నాయి, ఫార్టీ పర్సెంటే హరితేజ ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ లేడీని పంపుతున్నాం కదా, ఇంకో లేడీ ఎంత అనుకుంటేనేమో హరి పృథ్వీ వెళ్ళిపోతాడు. లేదు ఇద్దరు లేడీస్ అనుకుంటేనేమో మన గంగవ్వ తర్వాత హరితేజ వీళ్ళిద్దరూ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళ ముగ్గురులో ఇద్దరు ఎవరో ఖచ్చితంగా వెళ్ళిపోతారు. మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ చేయండి, ఎవరు వెళ్తే బాగుంటుందని కామెంట్ చేయండి. నిన్న ఎపిసోడ్లో నబీల్కి ఎవిక్షన్ పాస్ దక్కడం కరెక్టేనా? నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.